హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎండలకి పెరుగు అయితే తిరగబోస్తున్నాను. పావు లీటరు పాలు ఇయ్యి రాత్రి అయితే తెచ్చి సేవరేసి పెరుగు అయితే చేసుకున్నాను. ఇది ఈరోజైతే తిరగబోస్తున్నాను. ఇది ముందుగా చిలికి పెట్టుకోవాలి, గడ్డలు లేకుండా మెత్తగా చిలికి పెట్టేసుకొని అంతరగా పోసుకోవాలన్నమాట. గడ్డలు లేకుండా గడ్డలు లేకుండా ఇలా చిలికేసుకోవాలన్నమాట జారుగా. ఇలాగ వచ్చింది మెత్తగా గడ్డలు లేకుండా. దీంట్లోకి ఎర్రగడ్డ అయితే తరుక్కుంటున్నా. అయితే అల్లము సన్నగా తరుక్కొని దంచుకొని అనేసుకోవాలి. కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా. మనకి ఎంత పలసగా కావాలంటే అంత పలసగా చేసుకోవచ్చు, కొంచెం చిక్కం కావాలంటే చిక్కం చేసుకోవచ్చు. ఇలాగా వారానికి రెండు తడవల వా ఎండలకాలం కాబట్టి కడుపులో సల్లసల్లగా ఉంటుంది. అందువల్ల మజ్జిగ చారు అయితే ఈరోజు చేసుకుంటున్నాము. కొన్ని ఉల్లిగడ్డలు అయితే ఇందులో వేసి కలుపుకుంటుండా. ఆయిల్ అయితే పోసుకుంటుండా. అల్లం అయితే మెత్తగా దంచుకుంటుండా. చాలు. ఆవాలు వేసుకుంటున్నాను. పచ్చెనగపప్పు, మినప్పప్పు, అందులోనే ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఇందులో కరివేపాకు, పెట్టుకున్న తెల్లగడ్డ తెల్లగడ్డ అల్లం, ఇందులోనే పసుపు పెట్టుకున్న కొన్ని ఎర్రగడ్డ పలుకులు అయితే ఇందులో వేసుకుంటున్నా. నూనెలో వాడుచుకుంటున్నా. నూనెలో ఒకరంతా వాడిన దాకా అలాగా వాడుకోవాలన్నమాట. అందులోనే ఉప్పు, కల్లుప్పు ఇందులో పోసేసుకుంటున్నా. పెరుగు పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నాను. పైనుండి కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. ఈ రోజుటికైతే పెరుగు పులుసు అయితే చేసుకున్నాము, ఎండకి చల్లగా ఉంటుందని. ఈ రోజుటికైతే వీడియో ఇంతేను. బాయ్.